ఓ ఏందమ్మా గిడు నువ్వు నువ్వు కాశీకి యాత్ర కొట్టిరు కదా, తుఫాను తుఫాన్లు అన్నీ పోయినాయి, నేను పోయినావనుకున్నా, నువ్వు గీడొచ్చి కూర్చున్నావు.
అరే అన్నీ రెడీ చేసుకున్నారా పోదామని ఆ మహా కుంభమేళకు, ఆ కాశీకి. కానీ ఆ పెద్ద మనుషులు అంతా అవ్వ అయ్య ఉన్నోళ్ళు పోవద్దంట, నాకు వద్దన్నారు.
అరే నీ అరే మా ఇంట్లో కూడా వద్దన్నారా, అయ్య ఉన్నోళ్ళు కాశీకి పోవద్దంట, యాడికి పోవద్దంట. పెద్దలు నలుగురు చెప్పినాక వినాల్సి వస్తుంది, వినక తప్పదే.
అవురా, అందుకనే క్యాన్సిల్ చేయించుకున్నారా.
పెద్దలతో ఇదే రప్ప.
రే ఏమైనా ఏం సీరియస్గా మాట్లాడుతున్నారు, ఏం సంగతి?
ఏ ఏం లేదే, ఇదే కాశీ కుంభమేళకు పోదామని రెడీ అయినాము. ఇక ఈ నలుగురు చెప్పింది వినబడుతుంది కదా, ఆడే పోవద్దనట
అసలు ఇంతటికి ఎందుకొరకు క్యాన్సర్ అయింది? పోతామని అనుకున్నావు నువ్వు?
అనుకున్నాము.
అవురా?
అయ్యవ్వలు ఇంట్లో ఉంటే పోవద్దన్నారంట కాశీకి, అటు కుంభమేళ అటు సైడ్ పోవద్దన్నారంట అటు.
ఏందిరా ఏమన్నావు?
అవ్- అవ్వ అయ్యలు ఉన్నారు కదా, ఉన్నోళ్ళు పోవద్దట,
అయ్యవ ఉన్నోళ్ళు కాశీకి ప్రయాగకు పోవద్దా?
పోవద్దంట.
పోవద్దు.
ఆ.
వారి పిచ్చోళ్ళారా, మాట అదే అయి ఉండొచ్చు కానీ మీరు అర్థం చేసుకుంటే తేడా ఉన్నదిరా. అయ్యవ ఉంటే పోవద్దు కానీ కాదు, అయ్యవ్వకు ఇడిసబెట్టి పోవద్దు. అర్థమైందా మీకు? అర్థం కాకుండా
మా నలుగురు ఏంది అట్లా అంటారు మరి?
మరి
అర్థం కాకుండా అరే రా కూర్చొని చెప్తాను రా. అరే శివ, అరే అట్లా కాదురా, పెద్ద మనుషులు చెప్పిన దాంట్లో అర్థం ఉంది. ఎందుకో తెలుసా? అమ్మా నాన్న అంటేనే తల్లిదండ్రులు కదరా. తల్లిదండ్రులు అంటేనే సర్వ తీర్థయాత్రల కంటే గొప్పోళ్ళు రా. ఆ తల్లిదండ్రులకు మనము నిత్యం ప్రతిరోజు సేవిస్తే నువ్వు ఏ తీర్థయాత్ర చేసేటి అవసరమే రాదు మనిషికి. ఎందుకొరకంటే మనము ఈ భూమి మీదకి రావడానికి కారణమే మన అమ్మ నాన్న, అంతే కదా. కనుక మనకి లోకమంతా ఈరోజు మేము చూస్తున్నాము, ఈరోజు మనం ఇంత అయినాము, ఇంత ఉన్నామంటే దీనికి కారణం వాళ్ళు తల్లిదండ్రులు.
అయ్యవ్వలు.
కనుక అటువంటి తల్లిదండ్రులకు వదిలిపెట్టి మనము యాత్రలకు పోవద్దు అని పెద్ద మనుషులు చెప్పారు. అంటే దాని అర్థమైంది, వాళ్ళను ఎంబడి తీసుకొని వెళ్ళాలా, తల్లిదండ్రులను తోలుకొని పోవాలా, అంతేగాని వాళ్ళు ఉన్నారని యాత్ర మానుకున్నాడు తప్పురా నాన్న. అది ఇంకోటి చెప్తా నేను. అరే సాయి, ఇప్పుడు మీకు వినాయక చవితి తెలుసు కదరా, యాట
అవు
మాకు తెలియదు, డీజే పెట్టి తాగి దింగానే వేస్తే నిమజ్జనకు మామూలుగా ఉండదు. అది గణపతి పండుగ మేము చేస్తాం. గణపతి పండుగ ఎట్లా చేస్తాం? దింగన దింగన మొత్తం పూర ఆగం.
శివ మీరెట్లా చేస్తారా మరి?
సార్, మేము పెద్ద చేస్తాం, పొద్దున్నే లేస్తాం, స్నానాలు చేస్తాము, చెరకట్ట మీదకి పోయి గణపతి మట్టి తెస్తాము, ఇంటికి కాడ ఒక పొద్దు పడతాము.
మట్టి తెచ్చి ఆ మట్టితోటి గణపతి చేసి పూజ చేసి దానికి ఏమేమి చేయాలో అన్ని రకాల పూజ చేసి అప్పుడు భోజనం చేస్తారు.
అవు
రోజు నవరాత్రులు కూడా అంటే తొమ్మిది రోజులు కూడా ఈ విధంగానే చేస్తారు.
చేస్తాం. అవు
అయితే మీకు గణపతి గురించి ఇంకా తెలుసా? ఇంకా గణపతి గురించి ఎక్కువ తెలియదని నేను చెప్తా ఇనూరి. తల్లిదండ్రుల సేవ ఎటువంటిదో, ఎట్లా చేయాలా, ఎంత గొప్ప అనేది సృష్టికి అందరికీ ఒకటే పరి గణపతి చెప్పిండు, మొట్టమొదలే చెప్పిండు. నేను చెప్తా ఇనూరిగా. అరే మీకు తెలుసా, శివపార్వతులకు ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దట్లో ఒకడు గణపతి, ఇంకొకడు కార్తీక స్వామి అంటారు.
అవు
తెలుసు కదా మీకు?
కుమారస్వామి
కుమారస్వామి, కార్తీక స్వామి తనకి అంటారు. అయితే షణ్ముఖ స్వామి కూడా అంటారు అతనికి. అయితే వాళ్ళిద్దరు అన్నదమ్ములు అయితే ఒకసారి వాళ్ళిద్దరికి ఒక విషయంలో పోటీ పెడతారు. అర్థమైంది కదా? పోటీ పెడితే ఏమని పోటీ? ఈ భూప్రపంచం మొత్తం మీ ఇద్దట్లో ఎవరు ముందు తిరిగేస్తారో వారికి నాయకత్వం, వాళ్ళు గెలిచినట్లు అని కండిషన్ అన్నమాట. ఆ షరతు కండిషన్.
అయినా గణపతికి ఆడ ఉరికొస్తుంది, ఈయన లెక్క దొడ్డుకు దొడ్డుకు ఉంటాడు. ఆ ఎలుక గింతే ఉంటది, ఆడికని పోతాడు
దొడ్డు ఉంటాడు ఎలుక మీద ఎక్కి గణపతి తిరిగి రాలేడు అంటావు.
రాడు. కుమారస్వామి అంటే నెమలి మీద పారు పోతాడు.
అవు కుమారస్వామి గెలుస్తాడు. ఆయన నెమల మీద తిరుగుతాడు కదా, ఇట్లా పోయి ఇట్లా తిరిగేస్తాడు, ఆయన గెలుస్తాడు.
అట్లాగా సాయి శివ ఇలా చెప్పవలసుకున్న విషయం అది కాదు, మీరు అనుకున్నది కాదు. అదే తల్లిదండ్రులు ఎంత గొప్పవారు అనేది ఇక్కడ నిరూపించింది ఎవరు? మన గణపతి.
అవు
ఎందుకొరకంటే ఇప్పుడు మీరు అనుకున్నట్లుగానే ఇక కుమారస్వామి ఏం చేసిందంటే తల్లిదండ్రులకు చెప్పేసి, నాన్నగో ఇప్పుడు వెళ్తున్నా నేను ప్రపంచం ప్రదక్షిణ చేయగలిగి, అంటే ఈ లోకం మొత్తం ప్రదక్షిణ ఇప్పుడు వెళ్తున్నా అని నెమలి మీద తుర్రుమని వెళ్ళిపోతాడు. అయితే వినాయకుడు పాపం ఈడ అన్నట్లు లావు ఉంటాడు, పొట్టుకుంటాడు, ఆయన వాహనం ఎలుక పోలేడు కనుక కొంచెం ఆలోచిస్తాడు, తన బుద్ధి ఉపయోగిస్తాడు. తను ఎవరు? గణపతి.
వినాయకుడు,
గణపతి
బుద్ధి ఉపయోగించి ఏం చేస్తాడంటే, అమ్మ నాన్న మీరిద్దరు ఒక దగ్గర కూర్చోండి అని చెప్పి ఒక దగ్గర కూర్చోబెడతాడు. ఎవరికి? తల్లిదండ్రులు ఇద్దరు ఒక దగ్గర కూర్చోబెడతాడు.
శివునికి పార్వతి
శివపార్వతులు ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ పాద పూజ చేసి మొక్కి ఆ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు చుట్ల ప్రదక్షిణం చేస్తాడు. అట్లా మూడు చుట్లు ప్రదక్షిణం చేసి అలా తల్లిదండ్రుల కాలు మొక్కి నిల్చుంటారు. ఎవరు?
గణపతి
గణపతి.
గణపతి.
అప్పుడు అంతట్లోనే కార్తికేయ స్వామి నెమలి వాహనం మీద ఎక్కి అన్ని లోకాలు తిరిగి అక్కడికి వచ్చేసాడు. వచ్చే వరకంటే ఆ తండ్రి నేను మొత్తం ప్రపంచం అంతా మూడు నిమిషాల్లో నేను తిరిగి వచ్చేసిన, ఇక నేనే దీనికి గెలిపి నేనే గెలిచినట్టు అని కుమారస్వామి చెప్తాడు. అప్పుడు శివుడు, కుమారస్వామి అలా కాదు, నువ్వు ఎన్ని లోకాలు తిరిగినా ఈ యొక్క మీ పెద్ద అన్న అయినటువంటి గణపతి తన యొక్క బుద్ధిని ఉపయోగించిండు. ఎందుకంటే ఈ సృష్టి లోపట, ఈ ప్రపంచం లోపట తల్లిదండ్రులను మించిన పుణ్యక్షేత్రమే లేదు. కనుక అతను బుద్ధి ఉపయోగించి ఏం చేసిండంటే ఈ మా ఇద్దరి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసిండు. కనుక ఇతను ఈ నువ్వు ఒక్కటేసారి తిరిగి వచ్చుండొచ్చు, కానీ నీ యొక్క అన్న అయినటువంటి గణపతి ఈ భూప్రపంచం మూడు చుట్లు వేసినట్టు. కనుక ఈ ఈ దీన్ని ఆధారంగా చేసుకొని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటే యాత్రకు పోవద్దు అని కాదు, మనం పోతే తల్లిదండ్రులు తీసుకుపోవాలి. అసలు యాత్రలు చేయాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులే ముఖ్యమైనటువంటి గొప్పనైనటువంటి భగవంతుడు. తల్లిదండ్రులకు మించిన తీర్థయాత్రలు లేవు. తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన మాట వింటూ ప్రతినిత్యం తల్లిదండ్రులు సేవిస్తే అంతకంటే గొప్ప తీర్థయాత్ర ఎక్కడ ఉండదు. సరే, మనం ఆ లోకంతో అందరితోటి మనం తీర్థయాత్ర చేయాలా, అన్నీ చూసి రావాలనుకుంటే, పర్యటన చేయాలనుకుంటే తప్పేం లేదు. కానీ తల్లిదండ్రులకు విడిచిపోవద్దు, మనం వాళ్ళని తీసుకెళ్ళాలి.
ఓకే,
అంతేగానే వాళ్ళు ఉంటే పోవద్దు అనేది ఇది మీరు తప్పు అర్థం చేసుకున్నారు. అర్థమైంది కదా?
అర్థమైంది.
ఇప్పుడు నువ్వు క్యాన్సిల్ అయినావు కదా, క్యాన్సిల్ అయ్యే పని లేదు. మీ అమ్మకు తోలుకొని సిద్ధమై రేపు వెళ్ళిపోవచ్చు. అలా వదిలిపెట్టాలా వదిలిపోవాలా అని అట్లా కాదు, తీసుకొని వెళ్ళాలా. వాళ్ళు ఉంటే పోవద్దని కాదు, నీకు కూడా ఎలా అనిపిస్తే నువ్వు కూడా అట్లా పోవచ్చు. అర్థమైందా? రే సాయి, శివ, మీరు విన్నదానికి నేను చెప్పింది దానికి ఏదైనా తేడా ఉండి అర్థమైందా లేదా మీకు?
ఒక్క నిమిషం సార్.
ఏం ద్రవ్ ఇదేం చేసిండ్రు
ఏమో
అరే మామ, మూడు సీట్లు కావాలరా, ఖాళీ ఉన్నాయా?
రేయ్, నాకు మూడు సీట్లు.
మొత్తం ఆర్రా రే, బుక్ చేసేయి,
అంటే ఇప్పుడు నువ్వు అమ్మా నాన్న నువ్వు మూడు సీట్లు బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నావు.
వెళ్ళిపోతున్నాం.
వెరీ గుడ్ రా శివ, ఇప్పుడు నీకు అర్థమైంది. సాయి, నువ్వు కూడా వెళ్తున్నావు కదా అమ్మా నాన్న తీసుకొని.
వెళ్తున్నానే వెళ్తున్నా.
ఇది నిజమైన యాత్ర చేయాల్సింది. తల్లిదండ్రులు వదిలిపెట్టి పోకడ కాదు, తల్లిదండ్రులు తీసుకొని పోవాలా అంతే. అర్థమైంది కదా ఇప్పుడుగా?
అర్థమైంది.
రైట్.
కళ్ళు తెరిపించారు సార్ మాకు.
కళ్ళు తెరుచుడు కాదు, తల్లిదండ్రులకు మించిన తీర్థయాత్రలే లేదు ఎక్కడ. ఇది మొట్టమొదటి నిరూపించింది గణపతి. అది మనం తెలుసుకోవాలా, అది ఆచరించాలా కూడా మనం.
ఇప్పుడు నాకు ఎవరు చెప్పలేదు, చెప్పారు మీరు.
సరే రైట్, మీరు అప్పుడప్పుడు కలిసి మీకు అన్నీ చెప్తా నేను.
Thank you, thank you sir.
Okay sir, right.